ముందుగా జయ శ్రీరామ్ జయ శ్రీరా రఘుకుల తిలకారా ముద్దులాడెదరా ముద్దులాడదరా రఘుకుల తిలకారా నిన్న తి ముద్దులాడెదరా కోసల రామారా కౌసల్యామ రారా కోస రామారా కౌసల్యామ రారా తిలక తిలకారారా నిన్న ముద్దులాడెదరా రఘు తిలక తిలకారా నిన్న ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్యారా కోసల రామారారా కౌసల్యారా నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే మల్లలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా మల్లలు మాలలు కట్టి నీ మెడలో వేసేదరారా రఘుకుల తిలకారారా నిన్నతే ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా నిన్నీ ముద్దులాడెదరా గోసల రామారా కౌసల్య రామారారా లోపాలు అవినీకై ఉంచి అల్లరి చేయగమాని నువ్వారగించగారా అల్లరి చేయగమాని నువ్వారగించగారా రఘుకుల తిలకారారా నిన్నతే ముద్దులాడదరా రఘుకుల తిలకారా నిన్నతే

చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి బుగ్గలు చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును నీ మెడలో దరారా నా మనసును మాలగజ చేసి నీ మెడలో దరారా రఘుకుల తిలకారారా నిన్న ముద్దులాడదరా రఘుకుల తిల కరారా నిన్న తే ముద్దులాడదరా కౌసల రామారారారారారా కౌసల్య రా కోసల రామ రారా కౌసల్యా రామ రారా కౌసల రా కౌసల్య రామ రారా కోసల రామ రారా కౌసల్యా కౌసల రా కౌసల్య రామారా కౌసల రా కౌసల్య రామారారా జయ శ్రీరామ జయ శ్రీరా శ్రీ రామ రామ రాతి శ్రీ రామ రామ రాతి రే రా మనోరే రే రా మనోరే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామ రామ వరనే రామ రామ వర జయ శ్రీరామ జయ శ్రీరామ